తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడాన్ని కార్పొరేషన్గా ప్రకటిస్తూ ప్రకటన చేసింది. ఈ ప్రకటన పట్ల అనేక అపోహలు, అనుమానాలు ప్రజల్లో ఉన్నాయి. ఈ ప్రకటన నిర్దిష్టంగా లేదు, స్పష్టంగా లేదు, ప్రజలను గందరగోళపరిచేదిగా ఉన్నది అని CPM BHADRADRI కొత్తగూడెం జిల్లా కమిటీ భావిస్తుంది. కారణం ఏంటంటే, పాల్వంచని అట్లాగనే కొత్తగూడాన్ని కలుపుతూ రూరల్ ఏరియాగా ఉన్నటువంటి సుజాత నగర్లో 7 గ్రామ పంచాయతీలని కలిపి కార్పొరేషన్గా చేస్తున్నట్టుగా ప్రకటించారు. దీంట్లో ఏజెన్సీ ప్రాంతంగా ఉన్నటువంటి పాల్వంచ, ఆ పాల్వంచ ఏజెన్సీయా నాన్ ఏజెన్సీనా? 1 ఆఫ్ 70 ఉంది అనే పేరుతోని పాల్వంచ మున్సిపాలిటీకి ఎన్నికలు జరుపుకోకుండా ఇప్పటిదాకా అధికారులు, ప్రభుత్వం ఆపారు. మరి ఇప్పుడు ఎన్నికలు జరగకుంటున్నటువంటి పాల్వంచని తీసుకొచ్చి ఎన్నికలు జరిగి పాలకవర్గం ఉన్నటువంటి కొత్తగూడానికి కలపడం ద్వారా కొత్తగూడెంలో కూడా ఎన్నికలు జరుపుకోకుండా ఉండేటటువంటి పన్నాగం ఇది అనేది ప్రజల్లో ఉన్నటువంటి అనుమానం. రెండోది, పాల్వంచ అనేది ఏజెన్సీనా నాన్ ఏజెన్సీనా? మూడోది, రూరల్ ప్రాంతంగా ఉన్నటువంటి సుజాత నగర్లో 7 గ్రామ పంచాయతీలు తీసుకొచ్చి ఇక్కడ కలపడం ద్వారా పక్కనే ఉన్నటువంటి, అంటే పాల్వంచను ఆనుకున్న లక్ష్మీదేవిపల్లిని వదిలేశారు, కొత్తగూడెం ఆనుకున్నటువంటి సుంచుపల్లిని వదిలేశారు, దానిపైన ఉన్నటువంటి సుజాత నగర్లో ఉన్నటువంటి 7 పంచాయతీలను తీసుకొచ్చారు. కారణం ఏంటంటే నాన్ షెడ్యూల్ ఏరియా అని చెప్పేసి అని అంటున్నారు. మరి అది నాన్ షెడ్యూల్ ఏరియా అయితే పాల్వంచ ఏంటి? షెడ్యూల్ ఏరియానా నాన్ షెడ్యూల్ ఏరియానా? ఈ స్పష్టత కావాలి. నాలుగవది, అది రూరల్ ఏరియా. రూరల్ ఏరియాలో ఉన్నటువంటి గ్రామీణ పేదలు ఉన్న వ్యవసాయ కూలీలకు ఉపాధి అవకాశాలు దెబ్బతింటాయి. కార్పొరేషన్ అవటం వల్ల జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం వర్తించదు. అట్లాగనే ప్రజలపైన పన్నుల భారాలు పడేటువంటి అవకాశం ఉంటుంది. వీటి వల్ల ప్రజలకు నష్టం జరుగుతుంది తప్ప లాభం జరగదు. అందుకోసం పట్టణాలని లింకు చేసి ఇక్కడ ఉన్నటువంటి రాజ్యాంగపరమైనటువంటి హక్కులు, లేదనుకుంటే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న 1 ఆఫ్ 70 సమస్యలు, వీటిని నివృత్తి చేసి ఇది మున్సిపాలిటీ కార్పొరేషన్ చేయటం అనేది దాన్ని ఎవరైనా స్వాగతిస్తారు. కానీ ఆ సమస్యలు అట్లా ఉండగానే కార్పొరేషన్ చేసినామని చెప్పేసి ఇది అభివృద్ధి కోసం జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం చెబితే ఇది ప్రజల్ని మోసం చేయటం అవుతుంది. ఎవరి అభివృద్ధి? కాంట్రాక్టర్ల, రాజకీయ నాయకుల అభివృద్ధి, రియల్ ఎస్టేట్ల అభివృద్ధి, లేదు ప్రజల అభివృద్ధి? ఎవరి అభివృద్ధి కోసం అనేది కూడా ప్రభుత్వం స్పష్టత ఇవ్వవలసిన అవసరం ఉన్నది. అందుకోసం ప్రభుత్వం ఇది కార్పొరేషన్గా ప్రకటించడానికి ఈ నిర్దిష్టత లోపించింది కాబట్టి ఈ నిర్దిష్టతోని దీన్ని సవరణ చేయాలనుకున్నటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఇది ప్రజలకు వివరించాలి అని చెప్పేసి CPM పార్టీగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.